Jagtial పట్టణ 15వ వార్డు శంకులపల్లిలో మేప్మా ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. MLA గారు మాట్లాడుతూ, 15వ వార్డులో 85 లక్షలతో అత్యంత అవశ్యం కలిగిన డ్రైనేజీ నిర్మాణం చేశామని, వార్డులలో వాటర్ ట్యాంకులతో మంచినీటి సరఫరా చేస్తున్నామని, జగిత్యాల అభివృద్ధికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నిరుపేదలకు వరమని, పట్టణ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నానని, ఏకకాలంలో 20,000 కోట్ల రుణమాఫీ అమలు చేసిన రాష్ట్రం దేశంలో తెలంగాణ మాత్రమేనని, సన్న వడ్లకు 500 బోనస్తో రైతులకు లబ్ధి చేకూరుతుందని, రైతు పక్షపాతి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందన, గిరి నాగభూషణం, అడవా లక్ష్మణ్, గోలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WI5 News, Jagtial.
రైతుల గడ్డ, వ్యవసాయం చేసుకుని చాలా గొప్పగా, ముఖ్యంగా కాయగూరలు పండించుకొని ఈడికెళ్ళి హనుమాన్ వాడకెళ్ళి, నా ఇల్లు గానే గంజిలో ఉంటుండే. మా బాప పేరు ఎరికే కావచ్చు, హనుమంతరావు వకీల్ అంటారు. ఆ మూల వీధి ఇల్లు. ఆ ముందర గంపలలో ఎత్తుకొని మా ఆడబిడ్డలు మార్కెట్ పోదురు తీసుకొని. సో ఈ ఊరందరూ కూడా మంచిగా కూరగాయలు అన్నీ పండించిన ప్రాంతం. ఈ ప్రాంత పెద్దలు మా ఆదిభూమయ్య వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు వాళ్ళంతా. అయితే ఈ ప్రాంతం గురించి తెలియదు కాదు, ఇదే రైతుల నుంచి అదే కాలేజీ భూమి తీసుకొని కాలేజీలో పెట్టిండ్రు. కుటుంబాల వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే, పోయిన వాళ్ళే, ఉన్నా లేకుండా చూసుకుంటూ పోయినా. మీరందరూ కూడా నన్ను గొప్పగా ఆదరించారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన, నేను అనుకోకుండా రాజకీయాలకు 14 వచ్చిన. మా తమ్ముడు మహేష్ ఉన్నాడు శంకులపల్లి, ఇక్కడ నాయకులు ఉన్నారు. నా వెంట ఐదుగురు లేరు తిరుగుతుంటే, తిప్పలపేట రాలేని కొడుకు, నేను, ఇంకో పిల్లాడు, ఇంకో పిల్లాడు, ఐదుగురు తిరుగుతుంటే వచ్చిన వాళ్ళు లేరు. కానీ అప్పుడు ఈ మోరి లేక మా ఎడ్లీలా పడుతున్నాయి, బర్లీలా పడుతున్నాయి, మోరే లేదు, నీళ్ళే లేవు అని సమస్యలు చెప్పారు. నేను ఓడిపోయాను. ఓడిపోయినాక ఈ లోపల కింద పడి మీద పడ్డాడు, లేవ వాళ్ళే పడ్డోడు లేస్తాడు. మళ్ళీ లేచిన, లేచినాక గెలిచిందో లేదు, 85 లక్షల మోరి ఏ వాడకట్టుకు ఎక్కడ కూడా జగిత్యాల పట్టణంలో కట్టలేదు. అది మీ శంకులపల్లి కట్టించిన 85 లక్షలతోటి. రెండోది నీళ్లు లేవు, నీళ్లు లేవు. ఈ ప్రాంతం కూడా నీళ్ళ ట్యాంక్ ఉన్నదా? గటు అన్నపూర్ణ కింద ఉండే, ఇది మీదికి ఉంటుంది, ఎక్కుతుందా? ఎక్కని సందర్భాల్లో మిషన్ భగీరథ వస్తే ఏడ కడదామంటే ఎట్లయితే శ్మశానికే జాగా లేకపోయి కాలువ పెడదామంటే నీళ్ళ ట్యాంక్కి జాగ ఎక్కడ, ఏడ కట్టాలి? కాలేజీలో. కాలేజ్ అనేది అదొక దాతలు రైతుల దగ్గర కొనిచ్చారు. కొన్ని ఏళ్ళు కేసులు కూడా నడిచినాయి దాని మీద, నాకు తెలుసు, ఎందుకంటే బాపే పెద్ద వకీలు కాబట్టి కొనిచ్చిన వాళ్ళు తెలుసు, అమ్మిన వాళ్ళు తెలుసు. అందులో మనం ఎటువంటి అంటే వేరే డిపార్ట్మెంట్కి తీసుకోరాదు. తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి రావాలి? హైదరాబాద్కి వెళ్ళి రావాలి. ఈడికెళ్ళి నేను హైదరాబాద్ దాకా పోయి అత్యంత ఉన్నతాధికారి సోమేష్ కుమార్ దగ్గరికి వెళ్ళి కాగితం తెచ్చి ఇలా నీళ్ళ ట్యాంక్ కట్టించి పైపులు ఎత్తే ఓకే, కొన్ని అక్కలు వస్తాయి, కొన్ని అక్కలు రావు, అది వేరే విషయం. కానీ అంతో ఇంతో ఆయనతో పైప్ లైన్ పడ్డది. ఇలా నీళ్లు నూటికి బారన మంది, 80% మంది తాగుతున్నారు. ఇక మూడోది, ఆ పైప్ లైన్ వేసినప్పుడు రోడ్డు కొద్దిగా అంత పాడైంది. మొన్ననే అనుకున్నాం ఈ రోడ్డు పెట్టాలని, తప్పకుండా ఈ రోడ్డు చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు సగర్వంగా చెప్తాను. మరి మీరందరూ కూడా ఈ ప్రాంత బిడ్డలు, రైతులు, ఎండ్లో కూడా ఏం తక్కువ లేకుండా కరెంటు స్తంభాల విషయంలో కావచ్చు, ఇక్కడ పోషమ్మ గుడి అప్పుడు కావచ్చు, హనుమల్ల గుడి అప్పుడు కావచ్చు, ఏది ఉన్నా కానీ నిరంతరం ఉంటున్నాం. మీరు ఈడ ఒక హనుమల్ల గుడి కావాలని అడిగారు. ఇవన్నీ కూడా ఇదేం శంకులపల్లి అనేది కొత్తగా నిన్న పుట్టిందా, మొన్న పుట్టిందా? నేనంటే రాజకీయాలకు వచ్చి అంత కూడా ఒక్కసారి గెలిచిన, మొన్న మళ్ళీ మీ అందరు దయతోటి నన్ను గెలిపించారు, నాకే మెజార్టీ ఓట్లు వేసారు. ఆ రుణం తీసుకున్నందుకే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. అనేటోళ్ళు అంటున్నారు అటు గెలిచిండు ఇటు పోయిందంటే, మరి రోజు డౌన్ డౌన్ అనుకుంటే ఏం తిరగాలి? తిరుగుతూ వచ్చేది ఏమున్నది? ఇవాళ తను నాలుగు ముచ్చట్లు అడిగాడు, తప్పేం లేదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎస్, ఖచ్చితంగా చేయాలి, రోడ్డు చేయాలి, చేసుడే ఉంటుంది. నల్లా కొన్ని రకాలు వత్తలేదు. మా కమిషనర్ గారు నోట్ చేసుకోవాలి, అందరికి నల్లాలు వచ్చినట్టు చూడాలి. రెండవది, రెండు, మూడోది చెప్పారు బడి స్కూల్ది, అది కూడా తప్పకుండా చేస్తాం. ఈ రకంగా సీసీ రోడ్లు చెప్పారు, మొత్తం వేయలేదు అన్నది కరెక్ట్ కాదు. అసలే వేయలేదు మన శంకులపల్లి రోడ్డు, అసలే వేయకపోతే ఈ నువ్వుకున్నా కాబట్టి ఇప్పుడు 85 లక్షలు మనకు మోరి ప్రాధాన్యత మీరే చూపెట్టారు. ఎందుకంటే 85 లక్షలు అనేది మామూలు విషయం కాదు. ఎన్ని రోడ్లు వేయచ్చు? ఎరికేనా? 80 లక్షలు 15 రోడ్లు వేయచ్చు, 15 సందులు వేయచ్చు.
మాకైతే రాలేదు.
కాబట్టి నీ ఊరు నువ్వు పుట్టక ముందు పుట్టింది నీ ఇల్లు, అప్పటికే లేదు. కాబట్టి ఈ రకంగా తప్పకుండా చేద్దాం తమ్మి, ఇంకా కూడా చేద్దాం. ఈ రకంగా కూడా చేద్దాం. వాళ్ళు అడుగుట్లో తప్పులేదు, తప్పకుండా ఒకటి ఒకటి చేస్తా. రెండోది, ఇప్పటికి కూడా నీళ్లు తాగుతలేమన్నమాట వాస్తవం, అది వాస్తవం. అందుకోసం ఇప్పుడు ఎంత టాకీ ఉందో అంతకంటే పెద్ద టాకీ మంజూరు చేయొచ్చు. కానీ మళ్ళా పర్మిషన్ కోసం కూడా మళ్ళీ హైదరాబాద్ తిరగాలి. కాగితాలు అన్నీ హైదరాబాద్ పోయినాయి. కావాల్సుకుంటే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఉంటాడు అశోక్ అని, మన జాబితాపురమే మార్చెట్టోళ్ళు, మీరు ఎక్కువ మంది కాపుదాన వర్గం వాళ్ళు ఉంటారు, మీకు చుట్టమే ఆయన. నేను కాగితం రాసినా లేదా, హైదరాబాద్ దానికి పోయిందా లేదా, అటు ఇటు తిరుగుతున్నది. నేను పోవాలి, రేపు పోతా, అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే తప్ప అది పని కాదు. పోయినసారి కూడా గట్లే చేసుకొచ్చిన, అది కూడా ట్యాంక్ కావాలి. కోట్ల రూపాయల ట్యాంక్ మంజూరు చేయించిన, లక్షలది కాదు. అది అత్తే రేపటి నాడు గీ ఇండ్లు కాదు, ఇంతకు నాలుగంతల ఇండ్లు అవుతాయి. ఇక రేపు డెవలప్మెంట్ అంతా గిట్టేనే, ఆడ ఊరు నిండేపాయ్, ఆ ఇల్లు మీద ఇల్లు బంగ్లా అవుతుంది. రేపటి నాడు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు వచ్చే విధంగా ట్యాంక్ ఇంక 20 ఏళ్ళకి సరిపోయేటట్టు కావాలి, ఇయ్యాలది కాదు. ఆ టాకీ మంజూరు చేయించిన కాగితం ఉంది, గుత్తదారు రెడీ ఉన్నాడు. ఆ కాగితం పట్టుకొని ప్రిన్సిపాల్ కూడా మొన్న అశోక్ హైదరాబాద్ దాకా పోయొచ్చు, నేను కూడా ఉత్తరాలు రాసిన, నేను కూడా పోయేస్తా. ఈ నదిలో ముఖ్యమంత్రి గారు లేరు, తప్పకుండా నేను కూడా పోయి చేస్తాం. సో ఒకటొకటి తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తాం. మీరు అందరూ కూడా నన్ను గెలిపించిన వాళ్ళు, మెజారిటీ ఓట్లు వచ్చి ఇక్కడ నన్ను కడుపులో పెట్టుకుని మీరు గెలిపించినట్టు తప్పక 70 మందికి ఇవాళ గరీబ్ వాళ్ళ కాడ ఇండ్లు వచ్చినాయి ఇంకోపల్లి కాడ. అది ఎటు కాకుంటుండే, ఇవాళ జగిత్యాల కలిపేసిన దాన్ని. ఇప్పుడు చెప్పిన మీ ముందట వార్డ్ ఆఫీసర్ ఏడా, ఏం పేరు?
మహేందర్ రెడ్డి చూసుకోవాలి. 70 మందికి ఒక్కొక్కరికి మీరు చూడుకోని బంగ్లాలు ఎట్లా కట్టించింది. గరీబ్ ఎవరు మన పేదోళ్ళే కదా, వేరే ఊళ్ళకి ఇచ్చుడు లేదు. రేషన్ కార్డు నీ వాడ కట్టుకున్న వాళ్ళే, ఇక్కడ నాకు ఓటేసిరో లేదో తెలియదు కానీ మొత్తానికి మాత్రం ఈడ కిరాయికి ఉన్న వాళ్ళకే ఇచ్చినాం. 70 కుటుంబాల పేర్లతో సహా ఉంది. ఆర్పి గారు, లావణ్య గారు అదంతా కూడా లిస్టు తీసుకొని మన అక్క ఎల్లెళ్ళకు అన్నదమ్ములకు ఏ పని లేదన్నా మా తమ్ముడికి చూపించాలి. 70 ఇండ్లు అంటే 7 కోట్ల రూపాయలు, 70 ఇండ్లు అంటే 7 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయలు. ఇంకా కూడా ఇందిరా ఇండ్లు కావాలని అడుగుతున్నారు. ఇంకా కూడా ఇందిరా ఇండ్లు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తప్పక మంజూరు చేయిస్తాం. ఇంకో 10-15 తప్పక, ఒకటనుకుంటే యాట 10-15 ఇండ్లు కూడా చేయిస్తాం తప్పకుండా. మీరు ఏదైతే నన్ను నమ్మి చేసిండ్రో, నేను కూడా మొదటి నుంచి ఒక పెద్ద రాజకీయ కుటుంబంకి వచ్చిన, అన్ని విషయాలు చిన్నప్పటికెళ్ళి తెలుసు. అన్ని కానీ మా నాన్న తీసుకుపోయి చాలా మంచి పని ఏం చేసిండంటే నన్ను సర్కార్ బల్లే సామాన్య రైతులతో చదివించే సర్కార్ బల్లే చదివించాడు. మా బాబు పెద్ద వకీలు, అన్నీ ఉన్నాయి, 100 ఎకరాలు ఉన్నాయి, కానీ సర్కార్ బల్లే చదివించడంతో జగిత్యాల సమస్యలు అందరూ మన కాపాడబట్టలు, మా లింబాయి గింబాయి అందరూ పోషం వాళ్ళు, మేదర పోషం వాళ్ళు అందరితో కలిసి చదువుకున్నా. సో సమస్యల విషయంలో నాకు పూర్తి అవగాహన ఉన్నది. అందుకే కొన్ని కొన్ని చేస్తా ఉన్నా, ఇంకా ముందు ముందు కూడా చేస్తా.